ఉద్యోగుల మధ్య సోదర భావం పెరగాలన్న ఉద్దేశంతో బస్టాండ్లో రాఖీ వేడుక నిర్వహించినట్లు డిపో మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆర్టీసీ బస్ డిపో ఆధ్వర్యంలో రాఖీ పండుగ వేడుకలను ఆర్టీసీ ఉద్యోగులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా తిప్పాపూర్ బస్టాండ్లో డ్రైవర్లు, మహిళా కండక్టర్లు, ఉద్యోగులతో పాటు ఆర్టీసీ సిబ్బంది ఒకరికొకరు రాఖీ కట్టుకుని స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. దీంతో బస్టాండ్ ప్రాంగణమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా మహిళా కండక్టర్లు మాట్లాడుతూ విధి నిర్వహణలో పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని, ఇలాంటి అవకాశాన్ని కల్పించిన డిపో మేనేజర్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అనంతరం డిపో మేనేజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులకు సెలవులు లేకపోవడంతో వారి ఇంటి దగ్గర రాఖీ పండుగ జరుపుకోలేదన్న భావన వారిలో ఉండకూడదని బస్ డిపో ఆధ్వర్యంలో రాఖీ పండుగను ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే ఉద్యోగుల మధ్య సోదర సోదరి భావం కలగాలని రాఖీ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. డ్రైవర్లకు, కండక్టర్లకు భోజనం ఏర్పాటు చేసి రాఖీ వేడుకలు సంతోషంగా జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో traffic supervisor Satyanarayana, P R O Srinivas Yadav, system supervisor Srinivas, A D C Kotesh, Mallesham తదితరులున్నారు.
శుభాకాంక్షలు. శ్రీ శ్రీయుత గౌరవనీయులైన మా విసిఎండి సత్యనారాయణ సార్ గారు మాకు అసలు తినడానికి టైం లేకుండా లంచ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మేము బాధపడకుండా ప్రతి ఒక్కరిని సోదరభావంతో ఉండాలని ఇక్కడ బస్ స్టాండ్లో మాకు రాఖీ కట్టే అదృష్టాన్ని కూడా కల్పించారు. చాలా చాలా thank you sir, చాలా thank you. మీకు కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు సార్.
నమస్కారం. టీఎస్ఆర్టీసీ VEMULAWADA డిపో తరఫున ప్రజలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా డిపో డిఎం గారి సమక్షంలో మేమంతా రాఖీ పండుగ చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. మేము ఇళ్లలో జరుపుకుంటున్నామన్న బాధ అలాంటిది ఏం లేకుండా అంతకు మించి మిగతా ప్రయాణికులందరితో పాటు రాఖీ పండుగ జరుపుకునేలాగా సార్ ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరికీ రాఖీ కట్టడం, ఇంకా మాకు భోజనాలు ఏర్పాటు చేశారు సారు. కాబట్టి సార్కి, టీఎస్ఆర్టీసీ ఎండి అండ్ బీసీ గారికి మా తరఫున ధన్యవాదాలు.
ముందుగా ప్రయాణికులకు అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ వేములవాడ బస్ స్టేషన్లో మేము రాఖీ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము. అంటే మా డ్రైవర్, కండక్టర్ సోదర సోదరి ఏంటంటే అందరు లైన్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళ అన్నయ్యలకు, చెల్లెలకు రాఖీ కట్టడానికి అవకాశము ఉంటుంది కాబట్టి ఇక్కడే రాఖీ మన రాఖీ కట్టుకొని వేయడానికి ఒక బ్యానర్ ఏర్పాటు చేసి టేబుల్ వచ్చి రాఖీలు ఏర్పాటు చేసి రాఖీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అట్లాగే మా ఎండి గారు పై అధికారుల ఆదేశాల ప్రకారము వాళ్ళకు డ్రైవర్, కండక్టర్, క్రూస్ అందరికి క్రూ అందరికీ ప్లస్ వాలంటీర్స్ అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు ప్లస్ వాటర్ బాటిల్ అన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎక్కడ వీలున్నప్పుడు అక్కడ భోజనం చేస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకు లంచ్ చేసే టైము, టీ తాగే టైం కూడా ఉండే. ఒక్కోసారి బాగా ట్రాఫిక్ వచ్చినప్పుడు బండి ఇమీడియట్గా తీయాల్సి వస్తుంది లైన్ మీద. ఎటు రష్ ఉంటే అటు పంపాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు మా అంతా క్రూ, డ్రైవర్, కండక్టర్లు అందరూ కూడా మంచి కోఆపరేటివ్గా ఉన్నారు. ఎక్కడ ట్రాఫిక్ ఉంటే అటువైపు తిప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మొత్తం ట్రాఫిక్ క్లియర్ చేయడం మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మా క్రూ అందరు చెప్పింది ట్రాఫిక్ క్లియరెన్స్ చేయాలి. మనం రాఖీ పౌర్ణమికి వచ్చిన ప్రయాణికులందరినీ వారి వారి గమ్యస్థానానికి క్షేమంగా చేర్చాలనే ఉద్దేశంతో వాళ్ళకు దిశానిర్దేశం చేయడం జరిగింది. వాళ్ళు అదే విధంగా వాళ్ళు పా పాటిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే తినడానికి టైం ఉండదు కాబట్టి ఒకటి biryani packet, veg biryani packet, water bottle ఇస్తున్నాము. వాళ్ళు ఎక్కడ వీలైతే వాళ్ళు అక్కడ తినడానికి అవకాశం ఉందని ఇచ్చారు. ప్రయాణికులు కూడా అందరూ మంచిగా రాఖీ సెలబ్రేషన్ ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మంచి ఒక పండగ వాతావరణం ఉంది. ప్రయాణికులు అందరూ కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. రాఖీ పౌర్ణమి కాబట్టి వాళ్ళకు కూడా పండగ వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో ఇలా రాఖీ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.